కమిషన్లు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. చీఫ్ కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి గారి సారథ్యంలో ఈ నిర్ణయం జరిగింది. ఇప్పటికే మెదక్ జిల్లాలో కమిషనర్లు, చీఫ్ కమిషనర్ పర్యటన తర్వాత ముగ్గురు కమిషనర్లు అయోధ్య రెడ్డి గారు, భూపాల్ గారు, నేను భద్రాద్రి కొత్తగూడెంలో, అలాగే ఇవాళ భూపాల్ గారు, నేను ఖమ్మం కలెక్టరేట్లో కూడా మరి ఇంటరాక్షన్. ఎందుకంటే 2 సంవత్సరాలుగా కమిషనర్లు లేకపోవడం వల్ల దాదాపుగా చాలా కేసులు, వేల కేసులు, వేల అంటే 17,000 పైన కేసులు మరి పెండింగ్లో ఉన్నాయి. ఈ పెండింగ్లో ఉన్న కేసుల్ని త్వరితగతంగా పరిష్కరించాలి. పరిష్కరించకపోతే మళ్ళీ ఇంకో 17,000 కేసులు వచ్చి ఉండే పరిస్థితి ఉంది. రెండోది, ఈ చట్టం ఒక సామాన్యుడికి వజ్రాయుధం లాంటి చట్టం ఇది. ఎందుకంటే తనకున్న అనుమానాలు, ప్రభుత్వం ప్రతి పైసాకి జవాబుదారితనం ఉండాలి. ప్రజల నిధి అది, ప్రజల సొమ్ము అది. ప్రజల సొమ్ము దుర్వినియోగం అవుతుందా, సద్వినియోగం అవుతుందా, ప్రజల కోసమే అభివృద్ధి కోసం ఖర్చు పెడుతున్నారా, లేదు ఇంకేమైనా అవినీతి జరుగుతుందా అనేటువంటి ఒక వాచ్ డాగ్ లాగా ప్రజలకి ఒక వజ్రాయుధం లాగా ఉండేటువంటి ఒక చట్టం. కాబట్టి ప్రజలు తమకు అనుమానం వచ్చినప్పుడు అది దేంట్లో అయినా కాదు, ఏ డిపార్ట్మెంటే కాదు, అన్ని డిపార్ట్మెంట్లు గుర్తించారు. సెంట్రల్ డిపార్ట్మెంట్లు సెంట్రల్ కమిషన్ ఉంటుంది, స్టేట్ డిపార్ట్మెంట్ కేంద్ర ఆధీనంలో ఉండే ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ సంస్థలు, రాష్ట్ర ఆధీనంలో ఉండే రాష్ట్ర సంబంధించిన వీటన్నిటికీ కేంద్ర స్థాయిలో కమిషనర్ ఉంటారు, రాష్ట్ర స్థాయిలో కమిషనర్ ఉంటారు. రాష్ట్రంలో ఉన్నటువంటి అది ఏ డిపార్ట్మెంట్ అయినా, ఇరిగేషన్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, మరి మీ మైనింగ్ కావచ్చు, లేకుంటే పంచాయతీరాజ్ కావచ్చు, ఎండోమెంట్ కావచ్చు, ఇట్లా అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్కి సంబంధించిన ప్రతి పైసా సద్వినియోగం కావాలి, ప్రతి పైసా ప్రజలకు చేరువ కావాలి, ప్రతి పైసా అభివృద్ధికే వాడాలి అనేటువంటి సంకల్పంతో ప్రజలకు ఉన్నటువంటి అనుమానాలు నివృత్తి చేయడం కోసం వచ్చిన చట్టం ఇది. కాబట్టి ఈ చట్టం పకడ్బందీగా అమలు కావాల్సింది. కానీ కొంత నిర్లక్ష్యం గత 2 సంవత్సరాలుగా కమిషనర్ లేకపోవడం వల్ల కొంత నిర్లక్ష్యం జరిగింది. ఆ నిర్లక్ష్యాన్ని వదిలించాలి, ఆ నిర్లిప్తతను వదిలించాలి అనే ఒక ఉద్దేశంతో, రెండు త్వరితగతిన కేసులు పూర్తి చేయాలి అనేటువంటి సంకల్పంతో ఈ యొక్క జిల్లా పర్యటన జరుగుతుంది. రెండు, అన్నిటికన్నా ముఖ్యంగా అవేర్నెస్ కూడా జరగాలి. ఎందుకంటే ఇది కొంత జిల్లా పర్యటనలో మీడియా, మీలాంటి మీ మీడియా మిత్రుల సహకారం, అలాగే దీనివల్ల ప్రజల్లో కూడా RTI యాక్టివ్గా పనిచేస్తుంది అని ఒక నమ్మకం కలిగించడం. RTI యాక్టివ్గా ఉందంటే ఇంకా దాన్ని ప్రజలు RTI కొంత సమాచారం అడగటం, తెలుసుకోవటం చేస్తారు. ఎందుకంటే దీన్ని ఎంత ఎక్కువ ఉపయోగించుకుంటే ప్రజలకు అంత మేలు జరుగుతుంది, అంత న్యాయం జరుగుతుంది. ఎక్కడన్నా ఒకళ్ళిద్దరు మిస్యూజ్ చేస్తారంటే దాని గురించి ప్రధానంగా ఉండకూడదు. మిస్యూజ్ ఎక్కడైనా ఏ చట్టంలో అయినా మిస్యూజ్లు ఉంటాయి, దుర్వినియోగాలు ఉంటాయి. ఒకళ్ళిద్దరు వ్యక్తులు ఎవరన్నా మిస్యూజ్ చేస్తే దాన్ని మనం క్రైటీరియాగా తీసుకోకుండా ఈ చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలనేటువంటిదే మా యొక్క లక్ష్యం. అలాగే కేసులు పరిష్కరించాలి అనేటువంటిది. ఎందుకంటే భారత రాజ్యాంగం ద్వారా సంక్రమించినటువంటి హక్కు ఇవాళ సమాచార హక్కు చట్టం సుప్రీంకోర్టు కూడా దీన్ని ప్రాథమిక హక్కుగా గుర్తించింది. దరిదాపుగా మనం భారతదేశం ఇవాళ 136 దేశాల్లో right to information act అమలవుతుంటే మనం 8వ స్థానంలో ఉన్నాం. కాబట్టి ఈ 8వ స్థానంలో నుంచి మొదటి స్థానానికి పోవాలి అనేటువంటిది దేశంలో, ప్రపంచంలో దేశం మొదటి స్థానానికి పోతే దేశంలో తెలంగాణ రాష్ట్రం మొదటి స్థానంలో ఉంది. ఇక్కడ ఇంత పకడ్బందీగా అమలవుతుంది అనేటువంటి ఒక పేరు, ఒక ప్రతిష్ట మనం రావాలి అనేది, ప్రజలు కూడా ఆ విశ్వాసం కలిగించాలనేదే మా సంకల్పం. కాబట్టి ప్రజలందరూ కూడా సమాచార హక్కు చట్టాన్ని దయచేసి సద్వినియోగం చేయండి. మీ మీ గ్రామాల్లో అభివృద్ధి పనుల గురించి కావచ్చు, లేదు విద్యా వ్యవస్థలో గురించి కావచ్చు, ఇతర ఏ రంగంలో అయినా తప్పు జరుగుతుందన్నప్పుడు, అవినీతి జరుగుతున్నప్పుడు ఆ తప్పుని, అవినీతిని వెలుగులో తీయండి. కానీ దాని నుంచి వేరే ఇతర అవసరాలకు దానికి ఇతర దుర్వినియోగం మాత్రం చేయకుండా చూసుకోవాలని, ఆ రకంగా ప్రజలు దీన్ని వాడుకోవాలి, ఉపయోగించుకోవాలి. ఆ రకంగా సమాచార హక్కు చట్టం ప్రజల్లోకి మరింత బలంగా తీసుకెళ్లాలనేదే మా లక్ష్యం.